ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను ఏం చేయవు ఏది దేనికి సంబంధించినవి మత మార్పిలకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను అంతే కదా తప్ప ఏంటని ముక్కు భూమి రాయి ముక్కు భూమి రాయి మంచిగా రాయి ముక్కు భూమికి చింపై చియ్య చింపై అవని చింపై నుంపై

మొత్తం ఏ భై అ బుగురు ఏ భై ఆ చెంపల్ వేస్కొని ఇక్కడ 2 నిమిషాలు ఉండది కదా జంపి కొడతారా రష్మి ఎంతరా అలా డస్ లేడీ ఇంకోసారి గోదావరి లెక్క కావడానికి సంగతి చెప్తాను తెలుగున్నాడు పంపేది నీకు నువ్వు ఎందుకు ఇష్టం నీ అయ్య నీ అయ్య పేరు ఏం పేరు నీ భార్య పేరు ఏం పేరు నీ పేరు ఏం పేరు ఏసే పని అంది ఏసే పని అన్నది అది కానీ బెల్లంపల్లి బెల్లం ఎక్కడ ఆడ్రస్ లేదా లోపల ఊరు లేదా నగర్ లేదా నగర్ ఎక్కడానికి నగర్ ఉన్నది లోపల మాల మీ ఇంటికి నంబర్ లేదా మీ ఇంటికి మరి నంబర్ చెప్పు

నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నా తెలుగు ఖచ్చితంగా నేను ఎవరిని ఏమన్నా నాకు చెప్పు ఎవరు ఏమన్నా చెప్పు ఎవరు ఏమన్నారో చెప్పు చెప్పలేదు ఫస్ట్ నువ్వు ఏం చేయాలి ఫస్ట్ అయితే మాది బెల్లం పెళ్లి పక్కకు మాలతో పోలక్ చేస్తే మంచిగా అనిపిస్తాను వాళ్ళు పంచమండే నేనే చూసుకున్నా పెళ్ తీసుకొని కాక్స్ చెప్పినట్టు ఇక్కడ ఇదంతా ప్లానింగ్ పడి వస్తాం తెల్లబుల్ వచ్చిన ప్లానింగ్ కాల్స్ ఇవన్నీ కొట్టించి

Chalo.